మౌనిక శివకుమార్ గారు బెంగళూరు బెంగళూరులో ఉంటున్నారు.
అవును సార్.
పెళ్ళి ఎన్నాళ్ళు అయిందమ్మా మీకు?
ఇప్పుడు ఎయిత్ జరుగుతుంది సార్.
ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అయింది.
హ్మ్.
భర్త వయసు ముప్పై ఏడు, భార్య వయసు ముప్పై ఒకటి.
హ్మ్. అవును సార్.
మరి అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదని చాలా చోట్ల తిరిగారు.
అవును సార్.
అప్పుడు కణ ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చినట్టు వచ్చి అబార్షన్ అయిపోయింది పెళ్ళైన కొత్తలోనే.
ఆ! అవును సార్.
ఈ తర్వాత రావట్లేదు ఏంటంటే కణాలే లేవు అన్నారు.
హ్మ్.
ఆఖరికి జీరోకి కూడా వెళ్ళిపోయింది.
అయిపోయింది.
తర్వాత మన దగ్గరికి నమ్మి ఇక్కడికి వచ్చినందుకు మీకు తర్వాత మందులు వాడుకుంటే ఆయన కణాలు వచ్చాయి.
హ్మ్.
ఫస్ట్ టూ మిలియన్స్ వచ్చింది, తర్వాత పెరుగుతా వెళ్ళింది.
హ్మ్.
తర్వాత ఇట్లా కాదులే అని చెప్పి చిన్న చిన్న ప్రొసీజర్ల ద్వారా మీకు ప్రెగ్నెన్సీ తెప్పించాం.
హ్మ్.
ఎక్కడ కూడా కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు, ఐవీఎఫ్ లేవు, ఏమి ఐవీఎఫ్ లేకోకుండా చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
లేవు సార్. న్యాచురల్‌గా.
అది ఇప్పుడు ఎన్నో నెల అన్నారు? ఇప్పుడు Fifth month.
Fifth month.
అలాగే మీరు భయపడి ప్రెగ్నెన్సీ రాలేదు, వచ్చినా ఫస్ట్ టైం నిలవలేదనే భయంతో మళ్ళీ మన దగ్గరే కంప్లీట్ ఫాలోఅప్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆరు నెలలు ఫాలోఅప్ అయ్యారు. ఎందుకనంటే ప్రెగ్నెన్సీ మరి వచ్చినా కూడా నిలబడలేదు కదా, అందుకోసం భయంతో మళ్ళీ మొత్తం ఫాలో అయ్యారు.
అవును సార్.
ఫాలో అయితే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ కూడా బాగుంది, మొత్తం అంతా అవకరాలు కూడా లేవు అని చెప్పేసి అక్కడ డాక్టర్స్ ఇప్పుడు స్కానింగ్లో ఇచ్చారు.
హ్మ్. అవును సార్.
స్కానింగ్లో ఇచ్చారు. ఇప్పుడు అర్థమైందమ్మా నీకు ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు అంటే క్రిముల వల్ల రాలేదు.
హ్మ్. రాలేదు.
వీర్యకణాలు ఎందుకు నాశనమైనాయి? క్రిముల వల్ల నాశనమైనాయి. మళ్ళీ వీర్యకణాలు ఎలా పెరిగినాయి? క్రిములకు సంబంధించి మందులు పెట్టడం వల్ల పెరిగినాయి. ప్రెగ్నెన్సీ వచ్చి ఎలా నిలబడింది? ఫస్ట్ టైం నిలబడలా, అప్పుడు క్రిములుంటే ప్రెగ్నెన్సీ రానివ్వదు, వస్తే నిలబడినివ్వదు.
నిలబడింది.
సో పెళ్ళైన కొత్తలో వచ్చిన ప్రెగ్నెన్సీ మళ్ళీ ఈ ఆరేళ్ళ నుంచి ఏడేళ్ళ నుంచి నీకు రానికోకుండా అడ్డం పడిపోయింది.
అవును సార్.
మరి అదే క్రిముల్ని మనం తొలగించడంతో మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇప్పుడు ఆరు నెలల వరకు నిలబడింది అది.
అవును సార్.
కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది రావాలంటే ఈ క్రిములు అనేది చూడాలి. కానీ ఈ ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా మీ క్రిముల గురించి చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
బెంగళూరులో కూడా ఐవీఎఫ్లే అన్నారు, ఐవీఎఫ్లు డోనార్లు అంటున్నారు తప్ప ఎవరూ కూడా ఇలా న్యాచురల్గా మందులతో ప్రెగ్నెన్సీ తెప్పించే మార్గాలు చూడట్లేదు, కణాలు పెంచుకునే మార్గం చూడట్లేదు, ప్రెగ్నెన్సీ నిలబెట్టే మార్గం చూడట్లేదు.
ఎక్కడైనా గూడా ఐవీఎఫ్ అంటున్నారు సార్. చూడలేదు.
అలా చూస్తున్న ఒకే ఒక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు అని యూట్యూబ్లో వీడియో చూసి మీరు అక్కడ బెంగళూరు నుంచి మన దగ్గరికి వచ్చి ఇప్పుడు ప్రెగ్నెన్సీ సక్సెస్ అయ్యారు.
అవును. అవును సార్.
అవును కదమ్మా, అంతేనా?
అవును సార్. యూట్యూబ్‌లోనే చూసాను సార్.
యూట్యూబ్లో చూసి వచ్చారు, వచ్చింది.
ఒకసారి సెర్చ్ చేస్తా ఉంటే వచ్చింది. సరే ఏందో ఒకసారి చూద్దాం అని చెప్పి చూసి ఒక వారంలోనే సార్, వారంలోనే వచ్చేసాము ఇక్కడికి.
అవును, చక్కగా వెంటనే వచ్చారు, నమ్మారు, వచ్చారు, ఇక్కడ ఫలితం పొందారు.
హ్మ్. వచ్చాను సార్.
దేవుడు మీకు ఒక వీడియో రూపంలో ఇక్కడ చూపించి లాక్కొచ్చాడు. అదే దేవుడు మరి డాక్టర్ గారిని చూపించారని ప్రెగ్నెన్సీ నిలబడే వరకు ఇక్కడే వాడాలని బెంగళూరు నుంచి అలాగే వచ్చి ఇబ్బంది పడుతూ మరి ఇక్కడికి వచ్చి మెడిసిన్ తీసుకెళ్తూ ఉన్నారు.
హ్మ్. అవును సార్.
అలా ఆరు నెలలు అయిపోయింది. అక్కడే డాక్టర్ గారి దగ్గరే వాడి అక్కడే చూపించుకుని అక్కడే డెలివరీ అవ్వండి అని చెప్తున్నాం.
హ్మ్.
ఇంకా ఎందుకనంటే ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా, నాలుగో నెల ఐదో నెల అవకరాలు రాకోకుండా మందులు ఇస్తాం మనం.
అవును.
మనకు ఆరు నెలలు అయిపోయింది, ఇక ఏమీ లేవు, అన్నీ బాగున్నాయి, చక్కగా ఉందన్నారు కాబట్టి ఇక అక్కడే డాక్టర్ గారి దగ్గరే లోకల్గా వాడుకుని, మీ అమ్మ వాళ్ళు ఇల్లు ఏదో అన్నారు కదా, ఏంటది?
హ్మ్. అవును గూడూరు, గూడూరు.
గూడూరు. గూడూరు. ఆ గూడూరులో డాక్టర్ గారి దగ్గరికి వాడుకుని అక్కడే డెలివరీ అవ్వండి. ఒక బిడ్డ పుట్టాక మాత్రం మీరు సంతోషంతో నవ్వుతూ బిడ్డని నిన్ను ఫోటో తీసి ఒకటి పంపిస్తే మేము కూడా సంతోషపడతాం.
వస్తాం సార్.
ఆల్ The best అమ్మ, God bless you.
ఖచ్చితంగా వస్తాం. Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.
Right, all the best తల్లి.